Hi everyone, welcome back to our channel. ఈరోజు డిఫరెంట్గా రెండు రెసిపీలు చూపించబోతున్నాను. అదేంటంటే ఇడ్లీ బ్యాటర్తో చిన్న ఇడ్లీ దోశ మరియు మిగిలిన ఇడ్లీలతో మసాలా ఇడ్లీలని ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఎప్పుడైనా తక్కువగా ఇడ్లీలు 4-5 అలా మిగిలితే చల్లగా అయిపోతే తినబుద్ధి కాదు. అప్పుడు ఈ విధంగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత బటర్ వేసి ఈ ఇడ్లీలని రోస్ట్ చేసుకోవాలి. 2 సైడ్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా రోస్ట్ చేసుకోవాలి. ఎలాగైతే మనం బ్రెడ్ని రోస్ట్ చేస్తామో అదేవిధంగా ఇడ్లీని కూడా 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇడ్లీ పైన కొద్దిగా కారం పొడిని చల్లుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా ఆ విధంగా చల్లుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. మీకు ఇష్టమైతే చాట్ మసాలా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి ఇడ్లీల పైన కాస్త నెయ్యి వేసుకుంటే ఆ వేడికి ఈ నెయ్యి కరిగిపోయి ఇడ్లీ చాలా టేస్ట్గా మారుతుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఇడ్లీలు రెడీ. ఈ విధంగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు రెడీగా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మరో రెసిపీ ఇప్పుడు చూద్దాం. కొద్దిగానే ఇడ్లీ బ్యాటర్ ఈ విధంగా మిగిలింది. దాంతో చిన్న చిన్న ఇడ్లీలను ఎలా చేయాలో చూద్దాం వితౌట్ idly కుక్కర్. ఈ విధంగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసి చిన్న చిన్న దోశలాగా వేసుకోవాలి. అవి ఇడ్లీ సైజులో ఉండాలి. ఇంకా చిన్నగా అనుకుంటే చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు. మన ఇష్టమైన సైజులో ఏ విధంగానైనా వేసుకోవచ్చు. ఇలా ఇడ్లీ దోశలని 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత నెమ్మదిగా మరోవైపు కాల్చుకోవాలి ఇడ్లీని. ఫ్లేమ్ మాత్రం చిన్నగా పెట్టి చేసుకోవాలి. చాలా ఈజీగానే వస్తాయి, ప్యాన్కి ఏమి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. దోశ పిండితోనే కాదండి, ఈ విధంగా ఇడ్లీ పిండితో కూడా చిట్టి చిట్టి దోశలను వేసుకోవచ్చు. ఇలా 2 సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా ఒక ప్లేట్లో కలుపుకొని అన్ని దోశల మీద చల్లుకోవాలి. అంతే అండి, ఇడ్లీ బ్యాటర్తో మసాలా దోశ, చిన్ని మసాలా దోశలు రెడీ. చూడటానికి ఇవి ఇడ్లీలా కనిపిస్తున్నాయి కదండి. ఇడ్లీ బ్యాటర్తో చిన్న చిన్న దోశలు రెడీ. మీకు మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe our channel. Thanks for watching.